క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయిన దేవుడు మిమ్మలను ఆశీర్వదించి, దీవించి, ఆరోగ్యమిచ్చి సమభూమిలో నడిపించునుగాక. మరొకసారి సియోన్ మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ప్రతిసారి ఈ మాట చెప్పడానికి, ఎందుకంటే we have to invite, మిమ్మల్ని welcome చేయాలి. మీరే కదా ప్రేక్షకులు అందరూ, తప్పకుండా మిమ్మల్ని welcome చేయాలి. రెండవ విషయం, ఒకవేళ క్లుప్త సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఒక 10 మందికి మీరు దాన్ని తెలియచేయండి, వారు కూడా దాని ద్వారా దీవించబడతారు. నిన్నటి దినమున విశాఖపట్నం నుంచి ఒక సహోదరులు మాట్లాడుతూ, మీ మెసేజెస్ ఏమున్నా నాకు పంపించండి అన్నప్పుడు నేను చెప్పాను, యూట్యూబ్లో వస్తూ ఉంటుంది షార్ట్ మెసేజ్, క్లుప్త సందేశాలని, మీరు అవి వినండి అని ఆయనకు నేనే పరిచయం జరిగింది. అంటే నేను మాట్లాడతాను విను అని నేను చెప్పడం కాదు, కానీ ఇవి మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయని ఆయనకు నేను చెప్పడం జరిగింది. అలా మీరు కూడా ఒకవేళ మీకు ఇవి మేలు కలిగినవిగా ఉంటే దయచేసి ఇతరులకు పరిచయం చేయాలని మనవి చేస్తూ ఉంటున్నాను. ఏదైనా మరి ఒక చక్కని టైటిల్తో మీ మధ్యకు ప్రత్యేకంగా మరి వీటి ఈ యొక్క 40 దినములు శ్రమ దినాలు అని పిలుస్తూ ఉంటారు, లెంట్ డేస్ అని పిలుస్తూ ఉంటారు. యేసు మరి సిలువకు అప్పగించబడక ముందు ఆయన పొందిన ఆ దినాలను వారు జ్ఞాపకం చేసుకోవడం, అలా చెప్పడం, చాలామంది మరి ఫాస్టింగ్ చేయడం, కొంతమంది మటన్ చికెన్ ఇవన్నీ తినకుండా ఉండడం, కొంతమంది తలకు నూనె అంటుకొని ఇలా చేస్తూ ఉంటారు. ఇవి ఆచారాలకు సంబంధించినవి. కానీ సమయంలో ప్రత్యేకంగా ఆనాడు ప్రభు ఈ కార్యం చేయడానికి ఏంటి కారణము అన్న విషయాన్ని నేను మీ మధ్యకు ప్రస్తావనకు తీసుకొని వస్తున్నాను. ఇది మన టైటిలు వార్తలు శుభవార్త. వార్తలు అనేకంగా ఉంటాయి, శుభవార్త ఒకే వార్తగా నేను తెలియచేస్తున్నాను. ఇక్కడ వచ్చేటివి కూడా మంచి వార్తలే కదండి అని ఒకవేళ ప్రశ్న వేయచ్చు. మనం వింటున్న వార్తలన్నీ టీవీలో కావచ్చు, రేడియోలోనే కావచ్చు, ఏదైనా కావచ్చు. చాలా ఛానల్స్ ఉంటాయి, ఆ ఛానల్స్ ద్వారా వార్తలు వస్తూ ఉంటాయి. ఈ దినం వచ్చిన వార్త మరుసటి దినము రాకుండా వేరే వార్తలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు కొన్ని వార్తలు 2 దినాలు 3 దినాలు అలా అదే రిపిటేషన్ వస్తూ ఉంటుంది.
కానీ ఒక దినం మరి ఆ వార్త అది వైప్ అవుట్ అయ్యేది లేదా అది తొలగించేదిగా ఉంటుంది. కానీ ఒకే ఒక వార్త, అవన్నీ ఇహలోక, ఇంకో మాట చెప్పాలంటే అవన్నీ ఇహలోక సంబంధమైన వార్తలుగా ఉంటా ఉన్నాయి. అందుకే నేను వార్తలు, శుభవార్త ప్లూరల్, అక్కడ తెలుగు సింగులర్ అయినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు ఈ లోక సంబంధమైనవి శుభవార్త అని చెప్పటం లేదని ఒకవేళ ప్రశ్న వేస్తే, ఈ లోక సంబంధమైన వార్తలు ఒకవేళ మేలు కూడా కలగజేయచ్చు, లేదా ప్రపంచంలో ఎక్కడా వినని వార్తలు కూడా మనం వినడానికి ఈ మధ్యనే కొంచెం ఆ టీవీలో కొంతమంది వారు వేరే వేరే దేశాలకు వెళ్ళి ఆ దేశాలు ఎలా ఉంటాయి, ఆ దేశ ప్రజలు ఎలా ఉంటారు, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, అక్కడ సీనరీ, ఇవన్నీ వార్తలు వారు చెప్తూ ఉంటారు. ఒక దినం చెప్పిన వార్త ఒక దేశాన్ని గురించి మరుసటి దినం చెప్పకుండా మరుసటి దినం ఇంకొక దేశాన్ని గురించి ఆ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ శుభవార్త అనేది మంచి వార్త, ఇంగ్లీష్లో గుడ్ న్యూస్ అంటారు. ఇది 2000 సంవత్సరాల క్రితం ఇవ్వబడిన వార్త. అది ఇంతవరకు చెదిరిపోలేదండోయ్. పరిశుద్ధ గ్రంథములో ఆ వార్త లిఖితము చేయబడి ఉంటా ఉంది. ఇప్పటికీ ఆ వార్త ఆ విధంగానే ఉంటా ఉన్నది. అందుకే అక్కడ బైబిల్లో కూడా చక్కని మాట రాయబడినట్లు మనం చూస్తా ఉన్నాం. అంతేకాదండోయ్, ఈ శుభవార్త అనేది పరసంబంధమైనదే అని నేను మీకు జ్ఞాపకం చేశాను. పరిశుద్ధుడైన దేవుడు తన నోట నుంచి ఆయనే పలికిన వాక్కులుగా ఉంటున్నాయి. ఈ దినం ఏ పరిస్థితిలో నీవు ఈ వార్త వింటున్నావో నాకు తెలియదు, లేదా యూట్యూబ్లో ప్రియ ప్రేక్షకులు మీరు వింటా ఉన్నారు. కానీ ఈ వార్తలో ఎలాంటి అసత్యం అనేది లేదు, సత్యవాక్కు అన్న విషయాన్ని నేను మొదటిదేమో పరము నుంచి వచ్చిన వార్త, పరిశుద్ధుడైన దేవుడు తెలియచేసిన వార్త. అసత్య వాక్కులు అసలు దీంట్లో లేవు, సత్యవాక్కులే వీటిలో ఉంటా ఉన్నాయి. ఈ సత్యవాక్కు, ఈ శుభవార్త నీవు విని ఇది నిజమే కదా, దీన్ని విశ్వసించాలి అని ఒకవేళ నీ మనస్సులోనికి వస్తే ఈ శుభవార్త నిన్ను పరమందుంటున్న దేవుని దగ్గరికి తీసుకొని వెళ్తుంది అన్న విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. నేను ఎక్కువగా వార్తలను గురించి మాట్లాడటం లేదు, కానీ ఉన్న 10 నిమిషాల్లో శుభవార్తను గురించిన విషయాలు నేను మీతో, లేదా సిలువను గురించిన వార్తను గురించి కూడా నేను మీతో ప్రస్తావనకు తీసుకొని వస్తూ ఉంటా ఉన్నాను. ప్రియ ప్రేక్షకులు, 2000 సంవత్సరాల క్రితం దేవుడే మానవుని కొరకు దిగి రావడం బైబిల్లో కనిపిస్తూ ఉంటుంది, పరిశుద్ధ గ్రంథంలో. చాలాసార్లు దేవుని దగ్గరికి మనం వెళ్తూ ఉంటాం, కానీ మానవుని కొరకు దేవుడే దిగి, అది గుడ్ న్యూస్. దేవుడు రావడానికి, భూమి మీదికి రావడానికి కారణం ఈ పని ఎవరికైనా అప్పగించలేదండో, ఆయనే చేసినట్లు మనం చూస్తున్నాం. మానవుని తన స్వరూపంలో చేయడానికి ఆయన దిగివచ్చి మట్టితో మానవుని చేసి జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు అని వాక్యం సెలవిస్తుంది. మంచి వార్త, పరము నుంచి వచ్చిన వార్త. ఇదే మానవుడు దేవునికి విరోధంగా పాపము చేస్తే వాక్యం అంటుంది, పాపం వలన వచ్చే జీతం మరణం, అయితే దేవుని కృపావరం నిత్య జీవమే. యాకోబు భక్తుడు మానవుడు శోధకుని మాటలకు లోబడి పాపంలో పడిపోతే పాపము పరిపక్వమై మరణమును గంటుంది అని అక్కడ వాక్యంలో ఉంటుంది. ఆ మరణమును తప్పించడానికి ఎలా మరణము నుంచి తప్పించబడాలనో అన్న వార్త తెలియచేయడానికి దేవుని కుమారుడైన క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మార్కు అనే సువార్తికుడు లేదా ఆ మాట అతడు రాస్తా ఉన్నాడు. మార్కు సువార్త 1వ అధ్యాయంలో 1వ వచనంలో దేవుని కుమారుడైన యేసు క్రీస్తు సువార్త ప్రారంభము. Good news. యేసును గురించిన వార్త పరసంబంధమైనది. ఇదే మార్కు సువార్త 1వ అధ్యాయము 15వ వచనంలో ఏంటి శుభవార్త? దేవుడే ఆయననే తీసుకొని వచ్చాడు ఈ వార్తను. కాలము సంపూర్ణమైనది. 1వ అధ్యాయం మార్కు సువార్త. ఇక్కడ మీరు చెప్తా ఉన్నారు, ఏ పుస్తకం నా దగ్గర లేదు అని ఒకవేళ నువ్వు అనుకుంటా ఉంటే, నీ దగ్గరలో ఉన్న ఏ చర్చ్కి వెళ్ళినా కానీ నాకు ఒక క్రొత్త నిబంధన కావాలంటే తప్పకుండా అది ఉచితంగా ఇస్తారు. ఒకవేళ మీకు ఎక్కడా దొరకలేదంటే మీకు అక్కడ వస్తున్న నంబర్లకు మీరు ఫోన్ చేయండి, మేము తప్పకుండా మీకు ఒక కొత్త నిబంధన అనేది మేము పంపించడానికి తప్పకుండా పంపిస్తామన్న విషయాన్ని కూడా తెలియచేస్తూ ఉంటున్నాను. సో ఈ కొత్త నిబంధనలో 2వ పుస్తకం మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనంలో కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. సువార్తను ప్రకటించుచు గలిలయకు ఎవరు వచ్చారు అంటే ఈ వార్తకు కారకుడైన యేసు ప్రభు అని. అందుకే మొదటి అధ్యాయం మొదటి వచనంలో యేసు క్రీస్తు సువార్త అన్న మాట అక్కడ మనం చూసాం. ఒక దినం ఈ భూమి మీద ఉండేటివన్నీ గతించిపోయేది. ఇది వాస్తవం, సత్యవాక్కు. నేను మీ మధ్యకు ఏ స్థలంలో ఉండి వింటున్నావో నాకు తెలియదు, కానీ ఏ పరిస్థితుల్లో నువ్వు వింటున్నావో నాకు తెలియదు, కానీ ఒక మంచి వార్త నేను మీ మధ్యకు తీసుకొని వస్తున్నాను. ఏ లోక సంబంధమైన వార్తల్లో చాలా వార్తలు ఉంటాయి, భయభీతులకు గురి చేసే వార్తలు ఉంటాయి, కొన్నిసార్లు చక్కగా నవ్వుకునే వార్తలు ఉంటాయి, ఇంకా ఏవో వార్తలు ఉంటాయి. కానీ ఇది నీ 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 గమ్యము ఎక్కడికి చేరాలనో ఆ వార్తను తెలియజేసే వార్తగా ఉంటుంది అని ప్రత్యేకంగా ఈ సమయంలో ఈ యొక్క శ్రమల దినాలు అని జ్ఞాపకం చేసుకునే సమయంలో దానికి సంబంధించిన ఒక చిన్న సందేశం నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. ఈ శుభవార్త విని విశ్వసించి ఈ వార్త ప్రకారం నువ్వు ఈ జీవితంలో జీవించగలిగితే, ఇందాక చదివాము, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడి అన్న మాట మనం ఒకవేళ ప్రశ్న వేయచ్చు, ఎందుకు నేను మారు మనస్సు పొందాలా, why should I change అని మీరు అనుకోవచ్చు. కానీ నీలో మారు మనస్సు రాకపోతే ఏ రాజ్యాన్ని గురించి ప్రభు ప్రకటించాడో ఆ రాజ్యంలో నీవు ప్రవేశించలేవని వాక్యం సెలవి ప్రకటన గ్రంథంలో మాట ఉంటా ఉంది. దేవుని గొర్రెపిల్ల జీవగ్రంథమందు పేర్లు లిఖితము చేయబడిన వారే ఆ రాజ్యములో ప్రవేశిస్తారని దేవుని వాక్యం కూడా సెలవిస్తూ ఉంటుంది. ఎలా ఉంటా ఉన్నావు జీవితంలో? ప్రతి మానవుడు పాపం చేసి మరణపాత్రుడైనప్పుడు దేవుడు మానవునికి ధర్మశాస్త్రం అనేది ఇచ్చాడు, ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ విధంగా జీవించండి అంటే మానవుడు జీవిస్తూ తప్పిదము చేసినప్పుడల్లా బలులను అర్పిస్తూ వచ్చాడు. పాప పరిహారం నిమిత్తమే బలులు అర్పిస్తున్నాడు, మరీ పాపం చేస్తాను. దాని ద్వారా మానవుడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడట. దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి మానవుడు ఇలా చేయడమును బట్టి ధర్మశాస్త్రము ఏదైతే నెరవేర్చలేకపోయిందో దాన్ని నెరవేర్చడానికి పరమందుంటున్న దేవుడు నరరూపం దాల్చి లోకానికి వచ్చి ఆయన అంటా ఉన్నాడు, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడి అని శుభవార్తను ఆనాడు ప్రకటించడం మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. ప్రియ ప్రేక్షకులు, ఇది భూమిని ఒకసారి నీవో నేనా విడవవలసిన వారంగా ఉంటున్నాం. గొప్ప భక్తుడు మోషే భక్తుడు అంటాడు, నరులారా తిరిగి రండని సెలవిచ్చుచున్నావు అన్న మాట కీర్తన గ్రంథం 90వ కీర్తనలో ఆ మాట కనిపిస్తుంది. కాబట్టి మానవుడు ఈ భూమి మీద మానవుని యొక్క ఆయుషే కావచ్చు, మానవుని జీవితమే కావచ్చు, ఇది కొద్ది కాలమే. We are not citizen. చాలామంది భారతదేశ సిటిజన్, అమెరికా దేశ సిటిజన్ అని మనం చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈ భూమి గతించిపోయేదిగా ఉంటుంది. కానీ నీవు ఆ పరమందుంటున్న అక్కడికి నువ్వు చేరాలి అంటే ఈ వార్త, శుభవార్త నీ హృదయములోనికి ప్రవేశించి నీలో మార్పు రావాలి. పాప సంబంధమైన వాటిని నీవు విడిచిపెట్టాలి. ఎలా అంటే ఈ వార్తని తీసుకొని వచ్చిన ఆ మహాగణుడైన యేసు ప్రభు మానవాళి యొక్క పాప పరిహారము నిమిత్తమై ఆయన ఈ లోకంలో మానవుని కొరకు ఆయన మరణించినట్లు వాక్యములో మనము చూస్తున్నాం. మానవుని పాపమునకు విముక్తి కలగాలంటే పరిశుద్ధ రక్తము చిందించబడాలి. ఆ పరిశుద్ధ రక్తం చిందించడానికి దేవుడు నరుడుగా కావడమే కాకుండా, అందుకే మంచి మాట ఉంటా ఉంది మొదటి కొరింథీ పత్రికలో, సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము, కానీ అది ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని శక్తి అన్న మాట మనకు కనిపిస్తుంది. ఈ శక్తి పొందాలని ఆశిస్తున్నావా? ఈ మంచి వార్త ద్వారా నీ జీవితంలో పరివర్తన కలగాలని ఆశిస్తా ఉన్నావా? నీవు పరమునకు చేరబడాలి అనే పరిశుద్ధుడైన దేవుడే నీ కొరకు దిగివచ్చి తన్ను తాను తగ్గించుకొని ఆ శిలువ మీద మరణించడమే కాకుండా, క్షమాభిక్ష అక్కడ పెట్టడమే కాకుండా, మరణించిన దేవుడు ఆయన లేఖనములు నెరవేరినట్టు మూడవ దినమున తిరిగి లేచాడు. ఎందుకో తెలుసా? మానవుడు కూడా తప్పకుండా చనిపోయిన మానవుడు తిరిగి లేస్తాడు, తిరిగి లేస్తాడు. ఆయన వస్తాడట ఒకసారి. రాజ్య సువార్తను ప్రకటించిన దేవుడు ఒక దినం మధ్యాకాశానికి వస్తాడంట. ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో వారినందరినంట ఏ రాజ్యాన్ని గురించి ఆయన ప్రకటించాడో ఆ రాజ్యానికి ఆయన తీసుకొని వెళ్తాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ప్రియా ప్రేక్షకులు, రెండు మీ మధ్యకు తీసుకొని వచ్చాను. ఇహలోక సంబంధమైన వార్తలు ఏవి అని నేను చెప్పలేదు. ఇహలోక సంబంధమైన వార్తల్లో ఏవేవి ఉంటాయో చెప్పాను. కానీ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన వార్త, శుభవార్త, ఈ లోకాన్ని ఒక దినం నీవు నేను విడిచిన దేవుడుండే ఆ రాజ్యానికి నేను తీసుకొని వెళ్తాను. ఇక్కడనే ఉండి పాపక్రియలు చేస్తూ నరకానికి వెళ్తావా, లేకపోతే ఈ శుభవార్త విని శుభవార్త విని విశ్వసించి ఆ శుభవార్త ప్రకారం జీవిస్తూ పరలోకానికి చేరాలని ఆశిస్తున్నావా? నేను ఏర్పరిచినది కాదు, దేవాది దేవుడే ఆ రాజ్యాన్ని ఏర్పరిచాడు. ప్రభుత్వం ఎప్పుడైనా ఆ రాజ్యం ఎలా ఉంటుందో నేను చెప్తాను. ఏదైనా ఇక్కడితో మనం ముగిచ్చేస్తూ ఉంటున్నాం. రెండు వార్తలు, ఇహలోక సంబంధమైన వార్తలు, పరసంబంధమైన వార్తలు. పరసంబంధమైన వార్త, పరసంబంధమైన వార్త యందు నీవు విశ్వాసం ఉంచితే పరమందుంటున్న దేవునితో సహవాసం కలిగి, ఏది నీకు కావాలని ఆశిస్తున్నావు? పరసంబంధమైన దేవుని కలిగి ఉండాలని ఆశిస్తున్నావా? అలా ఉంటే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక స్తుతి వందనాలు. ఇహలోక సంబంధమైన వార్తలు వస్తుంటాయి, వెళ్ళిపోతాయి. కానీ 2000 సంవత్సరాల క్రితం మీరు ప్రకటించిన శుభవార్త నాయన మాకు మంచి కలగజేసే వార్తగా ఉంటుంది. ఎందరైతే ఈ వార్త విని విశ్వసించి ఆ వార్తను ప్రకటించిన దేవుని యందు విశ్వాసం ఉంచి నేను కూడా ఆయనతో కూడా ఉండాలని ఆశించినారు, వారికందరికీ నాయన మారు మనస్సు దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి, పరలోకంలో వారికి స్థానం దయచేయండి. ఎందరైతే నాయన శరీర బలహీనతలతో కృంగిపోతున్నారో ముట్టి స్వస్థపరచండి, మానసిక బాధలుంటే తొలగించండి, ఆర్థిక సమస్యలుంటే తొలగించండి. ప్రభా సంతోషము సమాధానం వారి హృదయాల్లో దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు.